పౌడర్ పెడితే అందరూ అందరు
జిల్లా సభ్యుల గ్రూప్లో వేయి ఫోటోలు.
అంతేనా? మొక్కల కానీ కొద్దిగా పౌడర్ అయితే అయిపోయి.
దగ్గరలో మన
తెలుసా?
మీరు రారు సీఈఓ గారు.
Thank you.
Protocol protocol.
అందుకే నీకు ప్రోటోకాల్ అప్ప చెప్పినా కానీ ప్రోటోకాల్ పని చేస్తలేవు అనుకున్నా. అందుకే ప్రోటోకాల్ చేయలే.
ఫోన్లో ఫోన్ ఫోన్లలో డైలాగులు వస్తున్నాయి కానీ యాక్షన్ కనబ.
వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ నూతన జిల్లా కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ ఫెడరేషన్.
ఎందుకంటే వాతావరణంలో ఎలాగైతే మార్పు వస్తుందో, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఎంత అందుబాటులోకి వచ్చినా కూడా ప్రింట్ మీడియా అనేది ఇవాళ నిజంగా నిలదొక్కుని ఇవాళ ప్రజల లోపల చాలా సమాచారం చేరవేస్తుంది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య కానీ, ప్రతిపక్షాలకు ప్రజలకు మధ్య కానీ, ప్రజలకు ప్రతిపక్షాల ప్రతిపక్షాలకు ప్రజల సమస్యలు తెలియజేసే విధంగా కానీ, వివిధ రకాలైనటువంటి సమస్యలు ఏదైతేనేం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్యల పరిష్కారం కోసం ఇవాళ అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి జర్నలిస్టుల అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం ఈ నాగరిక ప్రపంచంలోనే కాదు, గతంలో కూడా చూసుకున్నట్టయితే ఇవాళ ఈ పత్రికకు సారథులు ఇవాళ ఎవరైతే ఉన్నారో ఇతిహాసాల్లో పురాణాలకు వెళ్ళినట్టు చూసినట్టయితే సమాచారం చేరే విషయంలో చేరవేసే విషయంలో నారదుడు, అప్పుడు నారదులు, ఇప్పుడు విలేకరులు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని ఇంకొక చోటుకు చేరవేసి ప్రపంచంలో ఏం జరుగుతుందో మన కళ్ళకు కట్టినట్టు చూపించేటువంటి సృజనాత్మక శక్తి మరియు ఒక బాధ్యతతో కూడినటువంటి విలువలతో కూడినటువంటి సమాచారాన్ని ప్రతి ఒక్క పౌరుడికి కూడా చేరవేసే విధంగా విలేకరులు చూపుతున్నటువంటి చొరవ అభినందనీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కరోనా సమయంలో కావచ్చు, మొన్న ఆపరేషన్ సింధూర్ విషయంలో కావచ్చు, నిన్నటిదాకా పార్లమెంట్లో జరుగుతున్నటువంటి దేశ ప్రజలకు అందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రత్యక్ష ప్రసారం ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా ప్రజ ప్రభుత్వం యొక్క విధానాన్ని, ప్రతిపక్ష యొక్క పాత్రను కళ్ళగట్టట్టు చూపిస్తున్నటువంటి పత్రికా సోదరులకు మరియు పత్రికా యాజమాన్యానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ జగిత్యాల జిల్లా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల సమాఖ్య నూతన కార్యవర్గానికి సన్మానం చేసే చిరు సన్మానం చేసే అవకాశం నాకు దక్కినందుకు సంతోషపడుతున్నాను. దయచేసి మీరందరూ కూడా మాకు వెన్నంటి ఉంటారని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలిసి ముగిస్తున్నాను.
అధికార ప్రతినిధి మరిపల్లి సత్యం గారి ఆధ్వర్యంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ నూతనంగా జగిత్యాల జిల్లా కార్యవర్గం ఏర్పడినందుకు కార్యవర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి చిరు సన్మానానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఇంతకుముందు మా ప్రతినిధి గారు మాట్లాడినట్టు ప్రజలకు మధ్యలో ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసే విధంగా, ప్రజల సమస్యలను అధికారులకు తెలియజేసే విధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఏదైతే ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఉన్నదో ఒక సమస్యను ఏ విధంగా తెలియజేయాలి, ఏ విధంగా అయితే అధికారుల దృష్టికి పోతుందని చెప్పేసి మీ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మా ఆహ్వానాన్ని మన్నించి మా వచ్చినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
T W J F Telangana working journalist federation నూతన కార్యవర్గానికి మరి సన్మానించడం మన బీ సన్మానించినటువంటి బీజేపీ అధికార ప్రతినిధి సత్యం గారికి, అదేవిధంగా జున్ను రాజేంద్ర గారికి ముందుగా శుభ శుభాభివందనలు తెలియజేస్తూ, అయితే ఇటీవలనే మన గత నెలలో జిల్లా కేంద్రంలో జిల్లా కార్యవర్గమును టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యక్రమం ఎన్నుకోవడం జరిగింది. దానిలో ఎన్నుకున్నటువంటి మా అందరికీ ఈరోజు పిలిచి ప్రత్యేకంగా పిలిచి మరి సన్మానించడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే గుర్తించి సన్మానించడం కూడా ఒక అదొక కార్యాచరణలో భాగంగా అందులో బీజేపీ అనేది ఇప్పుడు వాళ్ళకు ఎప్పుడైతే ఎన్నో విషయాలలో ముందుకు వస్తున్నటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి వారు మరి మమ్మల్ని ఈరోజు పిలిచి మరి ప్రత్యేకంగా సన్మానించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
సమావేశానికి విచ్చేసిన పెద్దలకు, తోటి జర్నలిస్టులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేడు టీడబ్ల్యూజేఎఫ్ జగిత్యాల జిల్లా కార్యవర్గాన్ని బీజేపీ జగిత్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి పెద్దలు సత్యం గారు, అలాగే నాయకులు జున్ను రాజేందర్ గారి ఆధ్వర్యం లోపల నూతన కార్యవర్గాన్ని సన్మానించే కార్యక్రమాన్ని చే చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం తీసుకున్న బీజేపీ కార్యవర్గానికి, పెద్దలు సత్యం గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. జిల్లా టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా బాడీ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు. బాధ్యతల గురించి, చట్ట ప్రతి ప్రజల సమస్యల గురించి, ప్రజలను మెరుగైన గవర్ గుడ్ గవర్నెన్స్ కావాలంటే పత్రికలు, ప్రసార సాధనాలే. ఫోర్త్ ఎస్టేట్గా రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియాను ఈ బీజేపీ అధికార ప్రతినిధి గారు గుర్తించి మా సేవలను కూడా వినియోగించాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు.
మరి టీడబ్ల్యూజేఎఫ్ కార్యవర్గాన్ని, జిల్లా కార్యవర్గాన్ని ఒక మంచి మనసుతో ఆహ్వానించి మరి వారి జిల్లా కమిటీని సన్మానం చేసినటువంటి బీజేపీ జిల్లా ప్రతినిధి సత్యం గారికి, అదేవిధంగా జున్ను రాజేందర్ గారికి, బీజేపీ నాయకులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మంచి అంటే మంచిని పాల్పంచుకోవడానికి అందరూ ఉంటారు, కానీ మంచిని చేసేవారిని గుర్తించేవారు కొందరే ఉంటారు. ఆ మంచిని గుర్తించిన వ్యక్తులలో మరి వీరు కూడా మమ్మల్ని గుర్తించినందుకు మరి ఇలా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పాత్రికేయులు అన్న సంగతి అందరికీ తెలుసు. కానీ పాత్రికేయుల కష్టాలను గుర్తించే వాళ్ళు కొందరు ఉంటారు. మరి ఆ కష్టాన్ని వర్ణించే సమయం ఇది కాదు కాబట్టి మరియు మా కష్టాన్ని గుర్తించి సన్మానం చేసిరని మేము భావిస్తున్నాం. మరి ఈ కార్యవర్గాన్ని ఇంకా మునుముందు కూడా ఇట్లా ప్రోత్సహించి మరి మునుముందు కూడా ఇటువంటి ప్రోత్సాహకరం ఉంటే మరి ప్రజలకు మెరుగైన వ్రాతలు రాసి వారి సమస్య పరిష్కారానికి మరి ప్రభుత్వానికి వెనువెంటే చేరే విషయంగా చేరే విధంగా మునుముందుకు మాకు ఉత్సాహంతో మా సేవలు, అంటే ఇది ఒక జర్నలిజం అనేది వృత్తి కాదు, బాధ్యత. ప్రతి పౌరునికి కూడా మంచి చేసే బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతలో భాగంగా ఫోర్త్ ఎస్టేట్గా అవకాశం మాకు మాకు ప పత్రికా యాజమాన్యాలు కల్పించడం, మేము చేయడం, మా సేవను గుర్తించి ఇట్లాంటి పెద్దలు గౌరవించడం చాలా ఆనందదాయకంగా ఉంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కార్యవర్గాన్ని తమ ఒక గొప్ప మనసుతోటి చిరు సన్మానించేందుకు ఈ కార్యక్రమాన్ని వేదికను ఏర్పాటు చేసిన మర్రిపల్లి సత్యం గారు, జిల్లా అధికార ప్రతినిధి భాజపా జగిత్యాల జిల్లా, అలాగే జిల్లా నాయకులు రాజేందర్ గారికి మా యొక్క యూనియన్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా యొక్క జర్నలిస్టుల జర్నలిస్టు సంఘాన్ని గుర్తించి మాకందరికీ ఈ విధంగా సన్మానించడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం దీన్ని. ఈరోజు మా యొక్క జర్నలిస్టుల అందరికీ ఉత్సాహాన్ని ఇచ్చే ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా, మరికొంత ప్రోత్సాహం ఇచ్చే విధంగా మమ్మల్ని ఈ విధంగా ఎంకరేజ్ చేసిన అందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.